श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
విష్ణుమూర్తిని తొందరగా ప్రసన్నం చేసుకోవడానికి ఒక గొప్ప స్తోత్రం ఉంది. అది విష్ణు పంజర స్తోత్రం. ఎలాంటి భయంకర రోగాలు ఉన్నా నయమవుతాయి. రోగాలు వస్తాయని భయపడే వాళ్లకు రాకుండా ఆపగల శక్తి ఈ స్తోత్రానికి ఉంది. దేవతలు దీని మహిమతో రాక్షసులపై విజయాన్ని సాధించారు. కాత్యాయని అమ్మవారు మహిషాసురుని, రక్తబీజుడను రాక్షసులను సంహరించింది. ఈ స్తోత్రం ఒక పంజరంలా మన శరీరాన్ని అన్ని వైపుల నుంచి శ్రీ మహావిష్ణువు యొక్క అన్ని అస్త్రాలతో రక్షిస్తుంది. ఆపదలో ఉన్నప్పుడు, భయాందోళనకి గురి అయినప్పుడు ఈ స్తోత్రాన్ని పఠించవచ్చు. అన్ని రోగాలు, బాధలు, అపమృత్యు దోషాలను కూడా తొలగిస్తుంది. ఇది గరుడ పురాణంలో 13వ అధ్యాయం 1 నుంచి 14 శ్లోకాలు. ఇవి పరమ పవిత్రమైనవి. విష్ణుమూర్తి మహిమలను వర్ణించి చెప్పబడిన కళ్యాణకారకమైన స్తోత్రం. ఈ విష్ణు పంజర స్తోత్రాన్ని పారాయణం ప్రతినిత్యం 3 సార్లు చదవడం లేదా వినడం వల్ల ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. మహావిష్ణువు యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మనపై ఉండి రక్షిస్తుంది. ఇప్పుడు ఆ స్తోత్రం చూద్దాం. విష్ణు పంజర స్తోత్రం. ప్రవక్ష్యామ్యధునా హేతద్వైష్ణవం పంజరం శుభం. నమో నమస్తే గోవింద చక్రం గృహ్య సుదర్శనం. ప్రాచ్యాం రక్షస్వ మాం విష్ణో త్వామహం శరణం గతః. గదాం కౌమోదికీం గృహ్య పద్మనాభ నమోస్తుతే. యాం యాం రక్షస్వ మాం విష్ణో త్వామహం శరణం గతః. హలమాదాయ సౌనందం నమస్తే పురుషోత్తమ. ప్రతీచ్యాం రక్ష మాం విష్ణో త్వామహం శరణం గతః. ముసలం శాంతనం గృహ్య పుండరీకాక్ష రక్ష మాం. ఉత్తరస్యాం జగన్నాథ భవంతం శరణం గతః. ఖడ్గమాదాయ చర్మాద అస్త్రశస్త్రాదికం హరే. నమస్తే రక్ష రక్షోజ్ఞ ఐశాన్యం శరణం గతః. పాంచజన్యం మహాశంఖమనుఘోషం చ పంకజం ప్రగృహ్య రక్ష మాం విష్ణో ఆగ్నేయం యజ్ఞశూకర. చంద్రసూర్యం సమాగృహ్య ఖడ్గం చాంద్రమసం తదా. నైరుత్యాం మాం చ రక్షస్వ దివ్యమూర్తిను కేసరి. వైజయంతి సంప్రగృహ్య శ్రీవాత్సకంఠభూషణం. వాయవ్యాం రక్ష మాం దేవ హయగ్రీవ నమోస్తుతే. వైనతేయం సమారుహ్య త్వాంతరిక్ష జనార్దన. మాం రక్షస్వాజిత సదా నమస్తే త్వపరాజిత. విశాలాక్ష సమారుహ్య రక్ష మాం త్వం రసాతలే. అకుపారా నమస్తుభ్యం మహమీన నమోస్తుతే. కరశీర్షాద్యంగులిషు సత్యత్వం బాహుపంజరం కృత్వా రక్షస్వ మాం విష్ణు నమస్తే పురుషోత్తమ. ఏతదుక్తం శంకరాయ వైష్ణవం పంజరం మహాత్. పురా రక్షాదమీశాన్యా కాత్యాయన్యరుసద్వజ.
నాశయామాస సాయేనాన్ చామరం మహిషాసురం దానవం రక్తబీజం చ అన్యాయం చ సురకంటకాన్. ఏతజ్జపేన్నరో భక్త శత్రూన్ విజయతే సదా. ఇది శ్రీ గరుడ పురాణ అంతర్గత విష్ణు పంజర స్తోత్రం సంపూర్ణం.